Audio Jungle.
N N news.
అందరికీ జై భీములు. నేను Puli Prasad, Republican Party of India South India organising కార్యదర్శిని, అతవలే పార్టీలో ఉన్నాను. ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని చింతామణి జిల్లాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెత్తబట్టలు చుట్టి అవమానపరిచినటువంటి కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్ని వెంటనే బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది కర్ణాటకలో అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం అమలు ఉండబట్టే జరుగుతుంది. మరి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత అవమానం జరిగితే వాళ్ళు పట్టించుకోవడం లేదు. మరి పార్లమెంట్లో అంబేద్కర్ గారి కోసం రాహుల్ గాంధీ పెద్ద పెద్ద ఎత్తున నేను ఉద్యమాలు చేస్తున్నానని చెప్పి వాళ్ళ కార్యకర్తలు పిలిపించి అన్ని రాష్ట్రాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాల వద్ద మరి నిరసన తెలియజేశారు. మరి ఈరోజు ఆయనకి తెలియడం లేదా? వాళ్ళ కార్యకర్తల కళ్ళు మూసుకుపోయినవా? మరి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇంకా గుడ్డలు చుట్టి అవమానపరుస్తున్నారు? అంటే వాళ్ళు చేస్తే వేరు, ఉన్న వాళ్ళు చేస్తే వేరు అనే విధంగా ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. తక్షణమే ఈ దాన్ని తొలగించాలి. అలాగే ఈరోజు అక్కడ అవమానం కోసం మా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళని అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఈ అక్రమ అరెస్టులకే నిరసనగా మేము ప్రతి రాష్ట్రంలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. అవసరమైతే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని కూడా మేము శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను. ఎవరైతే మా కార్యకర్తలను అరెస్ట్ చేశారో వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలి. లేడీ ఎల్లా పెద్ద ఎత్తున ఉద్యమాలకి శ్రీకారం మేము చుడుతున్నామని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నాను.